ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం అండి. మన శరీరంలో విటమిన్ల ఆవశ్యకత చాలా ఉంది. ఈ విటమిన్ల ఆవశ్యకత ఎంత ఉందంటే మన జీవన క్రమాన్ని, మన ఆరోగ్యాన్ని ఎన్నో రకాలుగా కంట్రోల్ చేస్తూ ఉండే ఈ విటమిన్లని కొన్ని మనం తెలుసుకుంటూ ఉంటాము. అందరికీ తెలుసు ఏ విటమిన్ కళ్ళకు మంచిది, ఏ విటమిన్ కళ్ళకు మంచిది. B complex B1, B3, B6, అలాగా B8, B9, B12, ఇలా విటమిన్లు సమూహం B12, వీటిని బి కాంప్లెక్స్ అంటారు. ఈ బి కాంప్లెక్స్ విటమిన్లలో అన్నీ అవసరమే, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పని ఉంది. కానీ విటమిన్ B12 అనే ఒక విటమిను ఇది చాలా చాలా అవసరం మనుషులకి. మనకి మానవ నియంత్రణ, మన శరీర ఆరోగ్య నియంత్రణలో ఇది ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఈ B12 అనేది తగ్గినప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ముఖ్యంగా నర్వ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. నర్వ్స్ సంబంధించినవంటే కాళ్ళలో, తర్వాత పాదాలలో సూదులతో గుచ్చినట్టు నొప్పి వస్తుంటుంది. సూదులతో గుచ్చినట్టుగా నొప్పి ఉంటుంది. ఇది ఎందువల్ల వస్తుందంటే ఈ B12 మనకి లోపించటం కారణం. ఈ B12 మరి అంటే ఇంతే కాకుండా హృదయానికి సంబంధించిన ఒక మనకి హృదయంలో, హృదయనాళాల్లో బ్లాక్స్ రాకుండా ఉండడానికి ఒక హోమోసిస్టన్ అనే ఒక ప్రోటీన్ కారణం. ఆ ప్రోటీన్ ఉండడం వల్ల ఎక్కువ బ్లాకింగ్స్ వస్తాయి. ఆ బ్లాక్స్ని పోగొట్టే శక్తి ఈ విటమిన్ బి కాంప్లెక్స్ గ్రూప్కి ఉంది. ఈ హోమోసిస్టిన్ అనే ప్రోటీన్ యొక్క శక్తిని నిరోధించి అది ఏర్పడకుండా, బ్లాకులు రాకుండా చేస్తుంది ఈ B12 అనే విటమిన్. తర్వాత నాడీ వ్యవస్థ పనిచేయటానికి, నాడీ వ్యవస్థ అంటే ఇందులో నాడీ వ్యవస్థలో చాలా ఉంటాయి. మన మిగతా హార్మోన్లని ప్రేరేపించటానికి ఈ నాడీ వ్యవస్థ సక్రమంగా పనిచేయాలి. ఈ నాడీ వ్యవస్థ సక్రమంగా పనిచేయటానికి ఈ B12 ఒక్క విటమిన్ యొక్క ఆవశ్యకత చాలా చాలా ఉంది. ఇంకా అలాగే నోటి ఆరోగ్యం, నోటిలో పుండ్లు పడడం, తర్వాత ఆ పుండ్లు వచ్చిన పుండ్లు తగ్గకపోవటం, ఇలాంటి వాటిలన్నిటిని కూడా నోటి ఆరోగ్యానికి కూడా ఈ B12 అనే విటమిన్ చాలా ఆవశ్యకత ఉంది. ఇంకా మన B12 కనుక ఇంకా లోపిస్తే ఇంకా మనకి కొంత జ్ఞాపక శక్తి కూడా తగ్గే అవకాశం ఉంది. జ్ఞాపక శక్తి డిమెన్షియా అంటారు, ఇంకా ఇలాంటివి మనము రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. అలాంటివప్పుడు ఈ బి విటమిన్ లోపించిందేమో చూసుకోవడం చాలా అవసరం. ఇప్పుడు చెప్పింది కాసేపటికి మర్చిపోతారు, నేను అన్నం తిన్నానా అని అడుగుతారు. ఇలాంటి డిమెన్షియా ఉన్నప్పుడు ఈ B12 లోపం ఎక్కువ ఉందేమో అనేది చూడాలి. తర్వాత ఇది మన విటమిన్ డి ఈ రెండు కలిసినప్పుడు, ఈ రెండు కూడా తక్కువైనప్పుడు మరింత ఇబ్బందులు ఎదుర్కొంటాయి. ఈ విటమిన్ డి ఎంత క్రూషియలో ఈ B12 కూడా అంతే అవసరం. అయితే విటమిన్ డి చేసే పని వేరు, విటమిన్ B12 చేసే పని వేరు. ఇది రక్తనాళాల్లో రక్త కణాలని మన ఆర్బీసీని నియంత్రించి ఆర్బీసీ బాగా కరెక్ట్గా సమంగా ఉండేటట్లుగా చేస్తుంది. అంటే అనీమియా రావటానికి కూడా కొంత ఈ B12 అనే విటమిన్ కారణం. ఈ B12ని మనం ఎలా చూసుకోవాలి? దీనికి ముఖ్యమైన కారణం మనకి ప్రోబయాటిక్స్ అని ఇప్పుడు కొత్తగా పేరు పెట్టుకున్నారు. ప్రోబయాటిక్స్ అని బయట నుంచి ఈ B12ని పెంచే వీటిల్ని ఇవ్వటం, వాటిల్ని బ్యాక్టీరియా అంటారు. ప్రో అంటే మంచి మంచి బ్యాక్టీరియా. ఈ ప్రో బ్యాక్టీరియాని కంట్రోల్ చేసే పదార్థాలను మనం తినాలి. ఈ ప్రో బ్యాక్టీరియా మన శరీరంలో మన గట్ అంటారు, ఈ జీర్ణ అవయవం మొత్తంలో ఈ B12కి సంబంధించిన శక్తి ఇవ్వగలిగిన ఈ బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియాని అభివృద్ధి చేసే మార్గం ఏమిటంటే ఈ ప్రోబయాటిక్స్ని తీసుకోవటం. ప్రోబయాటిక్స్ అనే ఈ బ్యాక్టీరియా అంటే ప్రోబయాటిక్స్ అనే ఈ పర్టికులర్ బ్యాక్టీరియా ఎక్కడ ఉంటుందంటే మనకు ఉపయోగకరమైన బ్యాక్టీరియాని ప్రోబ్యాక్టీరియా అంటారు. ఇది మాంసాహారం తినేవాళ్లలో ఎటు చాలాసార్లు లోపం రాకుండా ఉంటుంది. ఎందుకంటే మటను, చికెను, ఫిష్ వీటిల్లో ఈ బ్యాక్టీరియా పెరుగుతుంటుంది. ఆ మటను, చికెను అవి తిన్నప్పుడు ఆ బ్యాక్టీరియా మన శరీరంలో కూడా తగినంత మోతాదులో తయారై, అంటే మిలియన్ల కొద్దీ తయారవుతుంది. ఆ బ్యాక్టీరియా వల్ల మన ఆరోగ్యం సక్రమంగా ఉంటుంది. సో ఈ ప్రోబయాటిక్స్ అని ఇప్పుడు కొత్తగా పేరు పెట్టుకుని వాటిల్ని కమర్షియల్గా కూడా అమ్ముతున్నారు వ్యాపార సంస్థలు. అయితే మనకి ఈ మరి శాకాహారులకి ఏంటి? శాకాహారులకే కాదు, మాంసాహారులకు కూడా అందరిలోనూ ఈ బ్యాక్టీరియా ఉంటుంది. కానీ అది తగ్గిపోయినప్పుడు మనము ఏం చేయాలి అంటే ఖచ్చితంగా మన పూర్వీకులకి దీని సీక్రెట్ తెలుసు. వాళ్ళకి పేర్లు తెలియవు, B12 అది ఇది ప్రోబయోటిక్స్, తర్వాత మిరాకిల్ వైటమిన్ డి, వాటి పేర్లు ఇలాంటివి ఏమీ తెలియవు. వాళ్ళకి తెలిసిందంతా ఏంటంటే ఆరోగ్యం ఎలా పెట్టుకోవాలి అని. దానికి ముఖ్యమైన కారణం పాతకాలంలో ముఖ్యంగా ఈ ఎండాకాలంలో వాళ్ళకి ఈ బ్యాక్టీరియా తగ్గిపోయేది. అలా తగ్గకుండా వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే గంజి తయారు చేసేవాళ్ళు. గంజి తయారు చేసి రోజు గంజి బియ్యంలోనో లేకపోతే వాళ్ళు ఏం తింటారో ఆ గంజిని వార్చి ఒక రూమ్లో ఒక మూల పెట్టి ఒక కుండలో పెట్టేవాళ్ళు. ఆ కుండలో పెట్టి అది పక్క రోజు, ఆ పక్క రోజు, ఆ పక్క అలా 3-4 రోజుల దాకా కూడా దాన్ని ఎప్పుడు ఫస్ట్ వేసిన గంజి అలా ఉంటుంది, దాని మీద రోజు గంజి పోస్తూ ఉంటారు. ఆ గంజి పులుస్తుంది. ఆ పులిసిన గంజిలో విపరీతమైన ఈ బ్యాక్టీరియా, ఇది మనకి శరీరానికి ఉపయోగపడే బ్యాక్టీరియా, ఈ బ్యాక్టీరియా తయారయ్యేది. దానివల్ల మన శరీర ఆరోగ్యం చాలా బాగుండేది. అప్పుడు వాళ్ళందరూ, మీకు అందరికి చాలామందికి తెలిసి ఉంటుంది, కొంచెం ఒక తరం ముందుకెళ్తే ఒక 50-60 ఏళ్ల క్రిందట ఇది అందరికీ తెలుసు. ఎలాగా వాళ్ళు తరవాణి అని, తర్వాత బియ్యపు గంజి అని, ఇంకా పుల్ల నీళ్ళు అని, ఇలా ప్రాంతీయాన్ని బట్టి పేర్లు ఉండేవి. ఈ ఈవెన్ అందరూ వెజిటేరియన్ తినేవాళ్ళు కూడా తప్పనిసరిగా ఒక కుండని ఇంట్లో పెట్టి అందులో ఈ బ్యాక్టీరియా తయారయ్యే రకంగా ఈ గంజిని వార్చి దాన్ని పుల్ల నీళ్ళు, తరవాణి ఇలా అనే పేర్లతో పిలుచుకుంటూ అది తాగేవాళ్ళు. చాలా శక్తివంతంగా ఉండేది. అందులో అన్ని కాల్షియం ఇలాంటివన్నీ తయారయ్యేవి. అది తాగటం వల్ల ఎనలేని శక్తి, ఉత్సాహము ఉండేది. ఎవరికి జ్ఞాపక శక్తి తగ్గేది కాదు, ఎటువంటి ఇబ్బందులు ఉండేవి కావు. ఈ కొత్తగా వచ్చిన ఇప్పుడు ఈ షుగర్ వల్ల, దాంతో B12 లోపం వల్ల ఇప్పుడు అందరికీ కాళ్ళల్లో పాదాల్లో గుచ్చుతున్నట్లుంటుంది, నరాలు గుచ్చుతున్నట్లుంటుంది అని ఇదే కంప్లైంట్ చెప్తుంటారు. దీనికి ముఖ్యమైన కారణం ఈ B12 లోపించటం. ఈ రకంగా మనం B12ని సరి చేసుకోవచ్చు. ఎవరు శాకాహారంలో, మాంసాహారం తినేవాళ్ళలో వాళ్ళు లిమిటెడ్గా మాంసాహారం తినటం ఎటువంటి ఇబ్బందులకు దారితీయదు. ఏదైనా అపరిమితంగా తినటం వల్ల, అన్లిమిటెడ్గా కంట్రోల్ లేకుండా తినటం వల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. ఎంత ఇష్టమైనా అర్ధరాత్రో మరొక టైంలోనో కడుపు నిండా బిర్యానీ తినడం తప్పు, అలాగే ప్రతిదీ మాంసం తినడం తప్పు. కానీ దాన్ని ఒక తగు మోతాదులో ఎప్పుడు ఏది తీసుకున్నా కూడా ఎవరికి ఎటువంటి ప్రమాదము రాదు అనేది నా యొక్క పరిశోధన, నా యొక్క అనుభవం చెప్తుంది. ఎందుకంటే ఏదైనా తిరుపతి లడ్డు ఇష్టము, తిరుపతి లడ్డు ఇష్టమని రోజు ఒక లడ్డు తినడం మొదలు పెడితే 4 రోజులు తినేటప్పటికి వాళ్ళ పని ఏంటో తెలుస్తుంది. అలాగే ఏదైనా సరే ప్రసాదమైనా సరే కొంచెమే తినాలి. అందుకే దానికి ప్రసాదం అని పేరు పెట్టారు. కొంచెం తినడమే ప్రసాదం.
కొంచెం తినడాన్ని ప్రసాదం అంటారు, మీ అందరూ గుర్తుపెట్టుకోండి. సో మనకి ఇష్టమైన పదార్థం కొద్దిగా తినటం వల్ల ప్రమాదము, ఎటువంటి కష్టాలు రావు. అలాగా ఈ B12ను పెంచుకునే మార్గం పాతకాలంలో అది. మరి ఇప్పుడు మనం ఎలా పెంచుకోవాలి ఈ B12ను ఎలా పెంచుకోవాలి? పులిసిన మజ్జిగ, బాగా పుల్లగా ఉన్న మజ్జిగని తాగితే దాంట్లో ఉప్పు, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇలాంటివన్నీ వేసుకుని పుల్లటి మజ్జిగ తాగటం, పుల్లటి పెరుగు తినటం వల్ల ఈ మంచి బ్యాక్టీరియా మన శరీరంలో తయారవుతుంది. అది మనల్ని ఈ విటమిన్ల B12 vitamin రూపంలో మనకి తయారైనందువల్ల B12 మనకి ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతిని తయారు చేసి మన శరీర ఆరోగ్యాన్ని సరిగ్గా ఉంచుతుంది. ఇది B12 గురించి వివరాలు. మీకు B12 గురించి ఇంకా పూర్తి వివరాలు. ఇది ఇంకొకటి, B12 కంటి ఆరోగ్యానికి కూడా అవసరం. విటమిన్ ఏతో పాటు విటమిన్ B12 కూడా కంటి రక్తనాళాల్లో ప్రెషర్ పెరగకుండా, తగ్గకుండా ఇలాగా నియంత్రణగా ఉంచే పద్ధతిలో ఈ B12 ఎంతో ఉపయోగపడుతుంది. ఈ రకమైన ఉపయోగాలున్న B12ని మనం నిర్లక్ష్యం చేసి ఇది తగ్గడం అంటే ఇప్పుడు ఎక్కువ ఉన్న బి విటమిను అది మన శరీరంలో ఉండదు. ఎక్కువ అయితే ఎక్కువ తీసుకున్నా ఏమి ఇబ్బంది లేదు, ఎందుకంటే వాటర్ సాల్యుబుల్ అని అది శరీరంలోని నీటిలో కరిగిపోయి బయటకు వెళ్ళిపోతుంటుంది. కాబట్టి ఎక్కువ తీసుకున్నందువల్ల వచ్చిన నష్టాలంటూ ఏమి లేవు. కానీ తక్కువైతే మాత్రం విటమిన్ B12 తక్కువైతే ప్రమాదాలు, ఇబ్బందులు జరుగుతాయి. అందువల్ల ఈ B12 అని మనం పర్టికులర్గా తీసుకోవడం చాలా చాలా అవసరం. అందరూ ఈ విషయాన్ని గమనించి యాజ్ యూజువల్ నాది ఎప్పుడు ఏ వీడియోలో చెప్పినా మంచి వాకింగు, మంచి వ్యాయామం. వ్యాయామం అంటే ప్రస్తుత పరిస్థితుల్లో వాకింగ్ తప్ప మరి ఏది మంచి వ్యాయామం కింద లెక్కలోకి రాదు. అంటే మీరు నాలుగు గోడల మధ్యలో జిమ్లో చేసేది వ్యాయామం కింద లెక్కే రాదు. సెలబ్రిటీసు వాళ్ళ ఇంట్లో జిమ్ ఉంటుంది, వాళ్ళకు ఒక ట్రైనర్ ఉంటాడు, టెర్రస్ మీద స్విమ్మింగ్ పూల్తో పాటు వాళ్ళు జిమ్ కట్టుకుంటారు, సిక్స్ ప్యాక్ కోసం వాళ్ళు తయారు చేసుకుంటారు. కానీ మనం సిక్స్ ప్యాక్లు అవసరం లేదు. మనం మధ్యతరగతి వాళ్ళం, లోయర్ క్లాస్ వాళ్ళు కూడా హాయిగా శ్రమ పడతారు, వాళ్ళకి ఎటువంటి వ్యాయామము సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు. కానీ మనం యోగా అని మరొకటని అన్నీ నాలుగు గోడల మధ్యలో చేస్తూ సూర్యరశ్మికి ఎక్స్పోజ్ కాకుండా ఇలాంటి పుల్లటి పదార్థాలు తినకుండా మనము ఇబ్బందులు పాలవుతూ ఉంటాము. ఈ ప్రోబయాటిక్స్ అనేవి ఖచ్చితంగా మనకి పులిసిన పదార్థాల్లో దొరుకుతాయి, ముఖ్యంగా గంజి. అందుకనే ఇప్పుడు ఈ మిల్లెట్స్ నుంచి గంజి తయారు చేసుకొని తాగడం కూడా ఒక మంచి పథకము. దీని ప్రకారం మనం మిల్లెట్స్ని ఎక్కువ గంజిగా లాగా తయారు చేసుకుని ఒకరోజు ఒక 12 గంటలు ఆపి తర్వాత తాగితే దానిలో మనకి అవసరమైన బ్యాక్టీరియా తయారై ఆ బ్యాక్టీరియా వల్ల ఈ బి12 అనే విటమిన్ తయారై మనకి చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. అందువల్లే ఇప్పుడు దానివల్ల అది తీసుకోవడం వల్ల వెయిట్ తగ్గుతున్నారు, మంచి ఆరోగ్యం కుదుట పడుతుంది, అన్ని రకాలుగా ఉపయోగాలు వస్తున్నాయి. అందువల్ల ఎవరైనా లావు తగ్గాలనుకున్నా అలాంటి వాళ్ళు ఈ మిల్లెట్స్ గంజితో ప్రారంభించవచ్చు. ఇంతకంటే మంచి ఉపాయాలు లేవు. ఆరోగ్యాన్ని సరిచేసుకోవటానికి మంచి పద్ధతులు. Thank you అండి, అందరికీ నమస్కారం. తప్పనిసరిగా నా వీడియోలని ఆదరిస్తున్నందుకు చాలా సంతోషం అవుతుంది. Thank you very much.